హాయ్ అండి, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు వీడియో అయితే మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి హోమ్ మేడ్ లిప్ బామ్ అండి. సో చాలా ఈజీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా తక్కువ ఖర్చులో అయిపోతుంది. బయట తీసుకునే లిప్స్టిక్ అంటే ఇదైతే చాలా బెటర్ అండి. సో మనం ఈ విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మనకంటే ఎటువంటి కెమికల్స్ ఉండదు, ఏం ఉండదు, న్యాచురల్గా చేసుకోవచ్చు అండి. బయట వాటిలో అయితే కెమికల్స్ అవి కలుపుతుంటారు కాబట్టి సో పిల్లలకైనా మనం పెట్టుకున్నప్పుడు కొంచెం ఎంతైనా అది ఎఫెక్ట్ అవుతుంది. సో కాబట్టి ఈ విధంగా అయితే ఇంట్లోనే ఈజీగా బీట్రూట్ లిప్ బామ్ అయితే తయారు చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా అంటే ఒకవేళ మనం అది లిప్స్కి పెట్టుకున్నా, ఒకవేళ మింగేసినా కూడా ఏ ప్రాబ్లం ఉండదండి. సో ఇలా చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు మనం పెట్టుకోవచ్చు అండి దీన్ని. సో ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ నేను త్రీ బీట్రూట్ అయితే తీసుకున్నాను. సో ఇవి వచ్చేసి నేను దీని మీద ఫస్ట్ అయితే పీల్ తీసేయాలి, దీని మీద ఉన్న పొట్టు మొత్తం తీసేయాలండి. సో తీసేసి మీరు కావాలంటే ఇలా ఫస్ట్ అయితే ముక్కలు ముక్కలుగా చేసుకుని మిక్సీలో వేసుకుని అయినా మిక్సీ చేసుకోవచ్చు, లేకపోతే జస్ట్ అంటే పీల్ తీసేసిన తర్వాత తురుముకోవచ్చు అండి. మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. సో ఈ విధంగా నేనైతే ముక్కలు చేసుకుని నాకు తొందరగా అయిపోవాలి కాబట్టి నేనైతే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేస్తున్నాను. సో ఈ విధంగా అయితే మొత్తం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. తర్వాత మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. వాటర్ అయితే అసలు పోయొద్దు. సో వితౌట్ వాటరే మనం మిక్సీ చేసుకోవాలి. సో ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక టీ స్ట్రైనర్ పెట్టుకొని మాత్రం ఇదంతా పొడపోసుకోవాలండి. సో అంటే ఇందులో ఉన్న జ్యూస్ మొత్తం మనం తీయాలి. సో దాంతోనే మనం లిప్ బామ్ తయారు చేస్తాం కాబట్టి సో ఇందులో ఉన్న ఈ జ్యూస్ మొత్తం ఈ విధంగా అయితే తీసేయాలండి, ఒక టీ స్ట్రైనర్ పెట్టేసి. సో ఈ విధంగా తీసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసుకుని అయితే ఇది మనం బాయిల్ చేసుకోవాలి. సో చూడండి, నాకు త్రీ బీట్రూట్లకి అయితే ఇంత జ్యూస్ వెళ్ళిందండి. సో ఇందులో వాటర్ అనేది అసలు యాడ్ చేయలేదు. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అయితే ఇది పెట్టేస్తున్నాను. సో ఈ విధంగా పెట్టుకొని అయితే ఇది బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం అంటే స్లోగా నిదానంగానే బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ బాయిల్ చేసేటప్పుడు కూడా గిన్నె చూసి పెట్టుకోండి. ఇక్కడ స్టీల్ పెట్టడం వల్ల నాకు కొంచెం తొందరగా సైడ్కి మాడిపోయినట్టు అనిపించింది. సో కొంచెం అంటే మందం ఉన్న గిన్నె పెట్టుకుంటే ఏంటంటే మనకు సైడ్కి అంత మాడదు. అలానే ఇలా స్టిక్కీగా అయ్యే వరకు అయితే మనం బీట్రూట్ని ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఇక్కడ నేను త్రీ అంటే బీట్రూట్కి కొంచెం చేశాను కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్కి అయితే నెయ్యి వేసుకుంటున్నాను. సో ఇలా నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి అయితే అంత ఈజీగా కలవదు కాబట్టి చాలాసేపు అయితే మిక్స్ చేయాలండి. సో ఈ విధంగా అయితే మిక్స్ చేసుకొని ఆ టైంలో అయితే స్టవ్ ఆఫ్ చేసేయాలి. సో స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా చాలాసేపు అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. సో ఇలా ఇలా కలుపుకొని అదంతా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే ఇలా ఒక ఎంటీ బాక్స్ ఉంటుంది, ఇందులో అయితే నింపుకోవాలి. సో ఇలా నింపుకొని మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే బయట పెట్టుకున్నా కూడా మనకైతే చాలా డేస్ వరకు వస్తుందండి ఈ లిప్ బామ్ అనేది. సో న్యాచురల్గా ఈజీగా ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ లేకుండా ప్రి ప్రిపేర్ చేసుకోవచ్చు మనం.
సో ఇది మింగేసిన, ఒకవేళ చిన్న పిల్లలకు పెట్టినా మింగేసినా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు కాబట్టి సో ఈసారికి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. సో వీడియో ఎలా అనిపించిందో కంపల్సరీ మీ కామెంట్ ద్వారా అయితే నాకు తెలియజేయండి. అలానే నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు కంపల్సరీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. సో చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వేలు వేలు పెట్టి బయట తెచ్చుకునే బదులు ఇలా సింపుల్గా అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చులో కూడా అయిపోతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.